పది లక్షల రూపాయలు ఆదాయం ఉన్న జీరో టాక్స్. ఇలా పక్కా ప్లాన్ చేయండి బాస్. ట్యాక్స్ సేవింగ్స్ కోసం ప్రస్తుతం పలు రకాల ఆప్షన్స్ అందుబాటులో ఉన్నాయి. కేంద్రం కూడా ఎప్పటికప్పుడు బడ్జెట్లలో ఈ మేరకు కొన్ని మినహాయింపులు ఇచ్చి వేతన జీవులను సంతోషపెడుతూ ఉంటుంది. కాగా మారిన ట్యాక్స్ స్లాబ్స్ బడ్జెట్ అనౌన్స్మెంట్ కు అనుగుణంగా పది లక్షల వరకు ఇప్పుడు పన్ను ఎలా తగ్గించుకోవాలో చూద్దాం. వేతనం పెరుగుతున్న కొద్దీ చెల్లించాల్సిన ఆదాయపు పన్ను భారం కూడా ఎక్కువ అవుతుంది. దీన్ని తగ్గించుకునేందుకు ట్యాక్స్ పేయర్స్ దారులు వెతుకుతున్నారు. పది లక్షల రూపాయల వరకు ఆదాయం ఉన్న వారికి పలు బెనిఫిట్స్ పొందేందుకు పాత పన్ను విధానాన్ని అనుసరించడం ఉత్తమంగా కనిపిస్తోంది. అయితే కేంద్రం మాత్రం అందరినీ కొత్త పన్ను విధానంలోకి తీసుకురావాలని విశ్వ ప్రయత్నాలు చేస్తోంది. తాజా బడ్జెట్లో స్టాండర్డ్ డిడక్షన్ యాభై వేల నుంచి డెబ్బై ఐదు వేలకు పెంచబడింది. దీంతో పాటు ఇతర పన్నుల స్లాబ్స్ లోనూ ప్రభుత్వం మార్పులు చేసింది. కొత్త నిబంధనల ప్రకారం ఏడాదికి ఏడు పాయింట్ ఏడు ఐదు లక్షల వరకు సంపాదిస్తున్న వ్యక్తి పన్ను ఎటువంటి చెల్లించాల్సిన అవసరం లేదు. కాకపోతే ఇకపోతే పన్ను రాయితీలు తక్కువగా ఉండడంతో పాత విధానం వైపే చాలా మంది మొగ్గు చూపుతున్నారు. పది లక్షల వరకు ఆదాయం పొందుతున్న వారు పాత విధానాన్ని ఎంచుకోవడం ద్వారా యాభై వేల వరకు స్టాండర్డ్ డిడక్షన్ పొందుతారు. ఇక సెక్షన్ ఎయిటీ సి ద్వారా పీపీఎఫ్, ఈపీఎఫ్, ఎన్ఎస్సి వంటి పథకాలలో పెట్టుబడి పెట్టినట్లయితే ఒకటి పాయింట్ ఐదు లక్షల వరకు పన్ను ఆదా చేయవచ్చు. అలాగే ఎన్పిఎస్ లో ఇన్వెస్ట్ చేస్తే section eighty C C D one B కింద సంవత్సరానికి యాభై వేల మేర పన్ను మినహాయింపు లభిస్తుంది. ఈ విధంగా మొత్తం డిడక్షన్ తీసివేస్తే పన్ను పరిధిలోకి వచ్చే ఆదాయం ఏడు పాయింట్ ఐదు సున్నా లక్షలు అవుతుంది. ఒకవేళ గృహ రుణం తీసుకుంటే సెక్షన్ ట్వంటీ ఫోర్ బి కింద వడ్డీపై రెండు లక్షల వరకు ఆదా చేసుకోవచ్చు. ఆరోగ్య బీమా పాలసీ కోసం సెక్షన్ ఎయిటీ డి కింద ఇరవై ఐదు వేలు, భార్య పిల్లల పేరిట కూడా ఆరోగ్య బీమా పాలసీ తీసుకుంటే మరొక యాభై వేలు తగ్గింపు పొందవచ్చు. వీటన్నింటినీ పరిగణలోకి తీసుకుంటే చివరకు నాలుగు పాయింట్ ఏడు ఐదు లక్షల ఆదాయం పన్ను పరిధిలోకి వస్తుంది. పాత పన్ను విధానంలో ఐదు లక్షల వరకు ఆదాయంపై పన్ను ఉండదు. కాబట్టి పది లక్షల రూపాయలు సంపాదించే ఉద్యోగులు కూడా ట్యాక్స్ చెల్లించాల్సిన అవసరం ఉండదు.